హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. కథలోకి వెళితే, ఇది నాకు క్లోజ్ కాకముందే, పెళ్లికి ముందే నా ప్రొఫైల్ గురించి తెలుసుకుంది. రేపు నా బర్త్డే అన్న సంగతి తెలిసి కూడా ఇంట్లో లేకుండా పోయింది. దీనికి నా మీద ప్రేమ తగ్గిపోయింది. ఎంతసేపు నా ఆరాటము, నా పోరాటమే గాని దీనికి నేనంటే లెక్క లేకుండా పోయింది అని తన ముద్దుల భార్యను తిట్టుకుంటూ పడుకున్నాడు అమర్. సరిగ్గా పదకొండు యాభైకి అర్ధరాత్రి డోర్ తెరిచి అమ్మూ అని పిలిచింది. కళ్ళు తెరిచి చూడగా ఎదురుగా ఉన్న అమూల్యని చూసి కలేమో అనుకుని మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. మళ్ళీ పిలిచింది, పలకలేదు. దగ్గరికి వెళ్ళి రేయ్ అమర్దీప్ అని కుదిపింది. ఇది కల కాదా అని అడిగాడు. కాదుగాని ఈ షర్ట్ వేసుకో అని షర్టు చేతికిచ్చింది. అమర్ షర్టు వేసుకున్నాక తన చేయి పట్టుకుని మేడ మీదకు తీసుకువెళ్ళింది. సరిగ్గా అర్ధరాత్రి పన్నెండు కావడంతో హ్యాపీ బర్త్డే అమ్ము అని విష్ చేసి దీపుని హత్తుకుంది. మర్చిపోయావేమో అనుకున్నా, బాగా తిట్టుకున్నావు కదా. బాక్స్ ఓపెన్ చేసి కేక్ కట్ చేయమంది. కేక్ కట్ చేసి అమూల్య నోట్లో పెట్టాడు. తను కూడా దీపు నోట్లో పెట్టి ముక్కు మీద లైట్గా క్రీమ్ రాసింది. ఏంటి చాక్లెట్ కేక్ తీసుకొచ్చావు? హా, నా చాక్లెట్ బాయ్ కోసం చాక్లెట్ కేక్ తెచ్చాను. అవునా అని తన నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకున్నాడు అమర్. దీపు అలా పట్టుకోగానే సిగ్గుతో తల వంచుకున్న అమూల్య చుబుకాన్ని పైకెత్తి కళ్ళు మూసుకున్న అమ్ము కళ్ళ మీద ముద్దు పెట్టి ఎంత దగ్గర అయినా ఇంకా సిగ్గేనా అని అడిగాడు. అది సిగ్గో బిడియమో తెలియదు, మిక్స్డ్ ఫీలింగ్స్, బట్ బాగుంది. నువ్వు నన్ను ఎప్పుడు తాకినా కొత్తగా మొదటిసారి తాకినట్టే ఉంటుంది. పోనీలే, తమరికి లైఫ్ అంతా నేను బోరు కొట్టను. మరి నేను అని అమాయకంగా అడిగింది. నువ్వా? అమ్ము పెదవి కంటిన క్రీమ్ని అందుకుని డీప్గా కిస్ చేస్తున్నాడు. దీపు షర్టును గట్టిగా పట్టుకుని తనకు సహకరిస్తూ ఒకరికొకరు ఊపిరి ఇచ్చుకున్న తర్వాత టేస్ట్ బావుంది బుజ్జి అని కన్ను గీటాడు. కేక్దా నాదా అని అడిగింది. నీదే బంగారం. అమ్ము చీర తన షర్టు చూసుకుని ఇద్దరివి సేమ్ కాంబినేషన్లో ఉండటం చూసి ఇది ఎక్కడో చూసినట్టుందే, గుర్తు చేసుకో. శోభనం రాత్రి కాటన్ చీర మీద పెయింట్తో రోజ్ ఫ్లవర్ వేసి ఉన్న చీర తన కాటన్ షర్టు జేబు మీద లో రోజ్ ఫ్లవర్ ఉండటం గమనించి కొంపదీసి ఇది ఫస్ట్ నైట్ దా అని అడిగాడు. ఆ రోజు గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్నా మీరు మాట్లాడలేదు కదా, అందుకే ఈరోజు గిఫ్ట్ ఇచ్చా. ఇంత చిన్న గిఫ్టా అని బుంగమూతి పెట్టాడు. ఏం నచ్చలేదా? బాగుంది కానీ వేరే కావాలి. అయినా చిన్నపిల్లాడిని చేసి ఆడుకుంటావా? మంచం మీద వెల్లకిలా పడుకుని రెండు చేతులు తల కింద పెట్టుకుంది. ఏంటే పలకవు? జూన్ నాలుగు ఈ రోజున పుట్టాను. ఇప్పుడే పుట్టిన పసిపిల్లాడిని ఏడిపించడం చాలా తప్పు గదా. ఇటురా అని పిలిచి దీపు చేతిని తీసుకుని తన పొట్ట మీద పెట్టి పిల్లాడు వీడు, నువ్వు కాదు. ఏం చెప్తున్నావే? ఆనందం ఆశ్చర్యం కలిగిన ఎక్స్ప్రెషన్స్తో అడుగుతున్నాడు. నవ్వుతూ అవును అంది. అమూల్యను హత్తుకుని ప్రేమగా ముఖమంతా ముద్దులు పెట్టాడు. ఎప్పుడు తెలిసింది? త్రీ డేస్ అయింది. ఎందుకు చెప్పలేదే? ఈరోజు చెప్పి నీ ముఖంలో ఆనందం చూద్దామని ఎదురు చూశాను. ఎవరికీ చెప్పలేదా? లేదు, ఫస్ట్ నీకే చెప్పాలని వెయిట్ చేశాను. Thanks బంగారం. ఈ గిఫ్ట్ వెలకట్టలేనిది, ఎవరూ ఇవ్వలేనిది. ఎప్పటికప్పుడు కొత్తగా కనిపిస్తావే. ఉండు, నా బేబీకి thanks చెప్తాను అని టమ్మీ మీద ముద్దులు పెడుతున్నాడు. చాలు స్వామి, అన్నీ ఒకే రోజు పెడితే మిగతా నెలలు ఏం చేస్తావు? Don't worry, నా ప్రేమకు కొదవలేదులే. అయినా బేబీకి పెడుతున్నాను, బేబీ తల్లికి పెట్టడం లేదని ఫీల్ అవుతున్నావా కదా? అది ఉన్నది నా పొట్టలోనే. నీ బేబీ పేరు చెప్పుకుని బానే ఆడుకుంటున్నావు. శోభనం పెళ్లి కూతురులా రెడీ అయిన అమ్ము మీద ఉరిగి ఆపాద మస్తకం ముద్దుల్లో ముంచెత్తాడు. అమ్ముని తనలో ఐక్యం చేసుకోవాలి అనుకుంటుండగా ఏదో ఆలోచన వచ్చిన వాడలా సడన్గా లేచి కూర్చున్నాడు. ఏమైంది అమ్ము అని కంగారుగా అడిగింది. ఇప్పుడు నేను ప్రొసీడ్ అయితే లోపల ఉన్న మన బేబీకి ఏదైనా అయితే నేను తట్టుకోలేను. డాక్టర్ దగ్గరికి వెళ్ళి వచ్చే వరకు నిన్ను ఇబ్బంది పెట్టను బుజ్జి. I can't take any risk. Deepu ముఖం చేతుల్లోకి తీసుకుని పెదాల మీద ముద్దు పెట్టి, నిజంగానే నువ్వు జెంటిల్మెన్వి అని తన గుండెల మీద దీపుని పడుకోబెట్టుకుంది. వద్దే, లోపల నా బిడ్డ, పైన నేను బరువవుతాను. నీ తల ఒక్కటే ఏం బరువు కాదులే, ప్రశాంతంగా పడుకో. పొట్ట మీద చేయి వేస్తే బేబీకి ఇబ్బంది అవుతుందని తన భుజం మీద చేయి వేశాడు. భర్త పాత్రతో పాటు తండ్రి పాత్ర పోషిస్తున్నావని నీకు తెలియడం లేదు. అందుకే నీ బేబీని కాపాడాలనుకుంటున్నావు నువ్వు. నువ్వు ఇలాగే ఉంటే ఫ్యూచర్లో నీ పిల్లలకి నువ్వు రోల్ మోడల్వి అవుతావు అమ్ము. తన మెడ చుట్టూ చేతులు వేసి తల మీద ప్రేమగా ముద్దు పెట్టింది. కిందికి రాగానే purple and blue క డబుల్ కలర్ శారీ కట్టుకున్న అమూల్యను చూసి, ఇది నేను లేవకముందే రెడీ అయ్యిందా, దీని షాక్లతో సర్ప్రైజులతో చచ్చిపోతున్నా అని మనసులో తిట్టుకున్నాడు అమర్. తొందరగా వెళ్ళండి అని బాత్రూంలోకి తోసింది అమ్ము. వాష్రూంలో నుండి బయటికి రాగానే బెడ్ మీద ఉన్న డ్రెస్సును చూసి నవ్వుకుంటూ royal blue colour formal shirt, grey colour pant, చేతికి వాచి, కుడి చేతికి తన తల్లి ఇచ్చిన కడియం వేసుకుని స్టైల్గా దువ్వుకుని బయటికి రాగానే దీపుని చూసి మెటికలు విరిచింది అమూల్య. అప్పుడు అర్థమైంది, పెళ్లి చూపుల్లో నన్ను చూసినట్టే మళ్ళీ చూడాలనుకుంటుంది అని మనసులో అనుకున్నాడు అమర్. ఇద్దరూ కలిసి ఆంజనేయ స్వామికి గుడికి వెళ్లారు. ఇద్దరినీ కలపమంటే మమ్మల్ని కలపడమే కాకుండా ముగ్గురిని చేశావు తండ్రి, నీ రుణం నేను తీర్చుకోలేనిది, మహాకాయుడివి, నీకు నేను ఇవ్వగల గిఫ్ట్ ఏముంటుంది తండ్రి, మనస్ఫూర్తిగా నీకు దండం పెట్టుకోవడం తప్ప అని స్వామికి దండం పెట్టుకుంది అమూల్య. అమర్ పేరున అర్చన చేయించి గుడి ఆవరణలో కూర్చున్నారు. అర్చన చేసిన కుంకం తన పాపెట్లో పెట్టుకుని అమర్ నుదుటిన కూడా పెట్టింది. ఏంటే మనం ముగ్గురమయ్యామని ఇక్కడికి తీసుకుని వచ్చావా? కరెక్ట్ బుచ్చి అని చెప్పింది. ఈరోజు పెళ్లి చూపుల్లో చూడ చూసిన స్పార్క్ నీ ఈరోజు మళ్ళీ నీ కళ్ళల్లో కనిపించింది. Thank you sir. పొద్దున్నుండి నీ ప్రెగ్నెన్సీ గురించి ఎవరికైనా చెప్పావా? లేదు అమ్ము. గుడ్. నేను చెప్పమని చెప్పే వరకు ఎవరికీ చెప్పొద్దు. డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళొద్దాం, సరేనా? ఓకే అని తల ఆడించింది. ఎంత సర్ప్రైజ్ అయితే మాత్రం ఇలా చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతావా అని అడిగాడు అమర్. ఒకటి సర్ప్రైజ్ ఇద్దామని, రెండవది రిజల్ట్ పాజిటివ్గా వచ్చింది. వామిటింగ్స్ అవుతున్నాయి. అప్పటికే ఏంటి అలా ఉన్నావు అని అడుగుతున్నావు. అందుకని కనిపెట్టేస్తావేమో అని నీ బర్త్డే రోజు వచ్చి చెప్దామని నా స్టూడెంట్ కీర్తి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడికి ఎందుకు? అమ్మాయిని ఒక అబ్బాయి నుండి కాపాడాను. ఎన్నోసార్లు వాళ్ళ ఇంటికి రమ్మని అమ్మగారు అడిగారంట. నేను ఇలా వస్తానని ఫోన్ చేయగానే మీరు వస్తారా, వచ్చి పికప్ చేసుకోమంటారా అని అడిగింది. నేను వస్తాను అని తన అడ్రస్ కనుక్కుని ఇంటికి వెళ్ళగానే చిన్నపిల్లలా నన్ను అమాంతం హత్తుకుంది. వాళ్ళ అమ్మగారు కన్నీళ్లతో నాకు ధన్యవాదాలు చెప్పి నమస్కరించకూడదు కాబట్టి ఆశీర్వదించారు. వెళ్ళినప్పటి నుండి మన ఇంటికి వచ్చే వరకు కన్న కూతురులా చూసుకున్నారు. రాత్రి వాళ్ళ నాన్నగారు కారులో వదిలి వెళ్ళారు. ఇప్పటికి సరిపోయింది, ఇంకెప్పుడు నాకు చెప్పా పెట్టకుండా వెళ్ళకు. ఇదే నా కోసమైనా సరే. ఓకే అన్నట్టు తలాడించింది. ఈరోజు ఆఫీస్కి వెళ్ళాలా? నాతో ఏమైనా పని ఉందా అని నవ్వుతూ అడిగాడు. ఏం లేదు, లంచ్కి మీకు కావాల్సినవన్నీ చేసి పెడదామని. ఇప్పుడు టిఫిన్ హోటల్లో తినేసి నిన్ను ఇంటి దగ్గర వదిలేసి ఆఫీస్కి వెళ్ళాలి. లంచ్కి ఇంటికి వస్తానులే అని కారులో కూర్చున్నాడు. ఇంట్లోనే టిఫిన్ చేసేవాళ్ళం కదా, రోజు తమరి వంట తిని బోరుగా ఉంది అని డ్రైవ్ చేస్తూ చెబుతున్నాడు. ఇంక వండనులేండి అని మూతి తిప్పుకుని అటువైపు తిరిగింది. కారాపి ఒకసారి ఇటు చూడు. అయినా అమూల్య పలకలేదు. ఇటు చూడవే అని తన గడ్డం పట్టుకుని ఇటువైపు తిప్పుకున్నాడు. నీ వంట తినకుండానే నేను వెయిట్ పెరిగాను అంటావా అన్నాడు అమర్. ఆ మాటకు నవ్వుకుంటూ తన చీర కొంగుతో అమర్కి దిష్టి తీసి ఇంకెప్పుడు అలా మాట్లాడకు సీరియస్గా చెప్పింది అమూల్య. అబ్బో, నా పెళ్ళాం చాలా కోపంలో ఉంది కదా, టిఫిన్ చేద్దాం అని రెస్టారెంట్ ముందర ఆపాడు. బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ చేసి తింటున్నాడు. అమ్ము కష్టపడి తినడం చూసి ఏం బాగోలేవా, వేరే ఆర్డర్ పెట్టమంటావా బుజ్జి అని అడిగాడు. కాదండి, తినాలనిపించడం లేదు. అలాగే అనిపిస్తుంది. అలా అని తినకపోతే ఎట్లా అని తను తినిపించాడు. కష్టపడి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసింది అమ్ము. కారులో ఇంటికి వెళ్తూ అమ్ము, నేను ఒక విషయం అడగొచ్చా? చెప్పు, ఏం కావాలి? నేను జాబ్ చేయాలా వద్దా? అది నీ ఇష్టం. అయినా తిండి తినడానికి చేత కావడం లేదు. వెళ్ళి అన్ని గంటలు కాలేజీలో ఉండగలవా? I can't force you. Manage చేసుకోగలను అంటే you can join. లేదు అమ్ము, మొదట్లో నేనంటే ఇష్టం లేదు, నన్ను వదిలేస్తావేమోనని జాబ్లో జాయిన్ అయ్యాను. అంతేకాని ఇష్టంతో కాదు. పెళ్ళయ్యాక నిన్ను, పుట్టబోయే పిల్లల్ని చూసుకోవాలని అనుకున్నాను. బట్ అది రివర్స్ అయింది. ఇప్పుడు హ్యాపీగా ఉన్నాం. నాకు జాబ్ చేయాల్సిన అవసరం లేదు. డెలివరీ అయ్యేదాకా ప్రెగ్నెన్సీలోని ప్రతి మూమెంట్ను హ్యాపీగా ఎంజాయ్ చేయాలి అనుకుంటున్నా. అమర్ సడన్గా కారు ఆపగానే ఏమైంది అని కంగారుగా అడిగింది. ఏం కాలేదు, మన ఇల్లు వచ్చింది దిగు. ఇంకా నా డెసిషన్ నచ్చలేదేమో అని భయపడి చచ్చాను. ఈ టైంలో నన్ను కంగారు పెట్టి నన్ను భయపెట్టకు. తన చెంప మీద ముద్దు పెట్టి, భయం ఎందుకే, నేనున్నాను కదా. నువ్వున్నావనే నా భయం అంతా. పెళ్ళయి ఇన్ని నెలలైంది, నన్నే దబాయిస్తున్నావు. నా బిడ్డకు తల్లి అవుతున్నావు, ఇంకా భయమా? ఏమో, నీ సీరియస్నెస్ చూస్తేనే నా నాకు వణుకు వచ్చేస్తుంది. ధైర్యంగా ఉండటం నేర్చుకో అని చెంప మీద చిన్నగా చేతితో తట్టి, నీకు చేతనైతే లంచ్ ప్రిపేర్ చెయ్యి, లేకపోతే బయట తినేస్తా. సీతాలు ఉందిగా, భయం లేదులే, వచ్చేసేయ్, బాయ్ బుజ్జి అని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆఫీస్లోకి వెళ్ళగానే రారా బర్త్డే బేబీ అని సంజయ్ పిలవడంతో అక్కడ ఉన్న జనాన్ని చూసి ఏం పెంట పెట్టావురా అని చిన్నగా కసిరాడు. ఏం లేదు, కేక్ కట్ చేస్తున్నా దా అని అవన్నీ తెలుసుకుని కేక్ కట్ చేయించగానే అక్కడ ఉన్న స్టాఫ్ మొత్తం హ్యాపీ బర్త్డే అని గట్టిగా అరిచారు. కేకు ముక్క సంజు నోట్లో పెట్టగానే తను కూడా అమర్ నోట్లో పెట్టి హ్యాపీ బర్త్డే మామా అని హగ్ చేసుకుని చెప్పాడు. కొంతమంది స్టాఫ్ అబ్బాయిలు నోట్లో పెడుతుంటే మొహమాటంతో తిన్నాడు అమర్. దీపు అనే అమ్మాయి కేకు ముక్క నోట్లో పెట్టి అమర్ బుగ్గకి క్రీమ్ రాసింది. ఆ పని చేసిన దీపును కంటి చూపుతో చంపేసేవాడిలా ఒక్క చూపు చూశాడు. సారీ సార్ అని టిష్యూతో తుడవబోతున్న దీపును వారించి తానే క్లీన్ చేసుకుని బయటకు వెళ్తుండగా పార్టీ లేదా సార్ అని స్టాఫ్ అడగటంతో ఈ అరేంజ్మెంట్స్ చేసిన సంజయ్ గారు ఇస్తారు అని నవ్వుతూ సమాధానం చెప్పాడు అమర్. నీ అబ్బా, నీ బర్త్డేకు నాకు బొక్కరా? నువ్వేగా అరేంజ్ చేశావు, అనుభవించు పీసిన వెధవా. Thank you అని నవ్వుతూ బయటికి వెళ్తున్న అమర్ని చూసి నేనే పే చేస్తానన్నాను కదరా, మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు? లంచ్కి ఇంటికి వస్తానని నీ చెల్లికి చెప్పాను. వాళ్ళకి ఏం కావాలో తెప్పించు. ఆ పిల్ల ఆ బిల్లు నాకు పంపించు, నేను పే చేస్తాను అని చెప్పి ఇంటికి బయలుదేరాడు అమర్. రూంలోకి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుని అమర్కి ఇష్టమైనవన్నీ వండి టేబుల్ మీద సర్దుతూ ఉంటే అమర్ వచ్చాడు. రా అమ్ము, కరెక్ట్ టైంకి వచ్చావు అంది అమ్ము. హ్యాండ్ వాష్ చేసుకుని చైర్లో కూర్చున్నాడు. ప్లేట్లో డిషెస్ అన్నీ వడ్డిస్తూ ఏంటి అలసటగా ఉన్నావు? అదా ఆఫీస్లో ఒక పక్క అమ్మవాళ్ళు, ఫ్రెండ్స్, అన్నయ్య విష్ చేయడానికి ఫోన్ల మీద ఫోన్లు చేసి చావగొట్టారు. ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదు. తూతూ దోషం లేదు. శుభమా అని పుట్టినరోజున చావు కబుర్లు మాట్లాడతారా? వాళ్ళు ఏదో ప్రేమతో చేస్తే దానికి ఇంతగా ఆపసోపాలు పడాలా? నన్ను ఇంతగా దెప్పుతున్నావు కదా, నీకు కూడా ఊపిరాడకుండా ఫోన్ చేసే రోజులు వస్తాయి. అవునే, మీ అన్న కృష్ణకి ఎలా తెలిసింది? అదా స్టేటస్లో పెట్టానులే, తమరు చూసుకోలేదా? అందుకేనా మీ కృష్ణ మీ కార్తీక్ బావ విషెస్ చెప్పడానికి కాల్ చేశారు. పనిలో పడి గమనించలేదులే. నేను స్టే స్టేటస్ పెడితే వద్దంటావు, అదే నువ్వు ఎలా పెడతావే?
తమరిలా రోజూ పెట్టను. నేను పెట్టేది పుష్కరానికోమారు. ఇదిగో నాన్న కాల్ చేస్తున్నాడు అని అమర్ చేతికి ఇచ్చింది. పుట్టినరోజు శుభాకాంక్షలు బాబు. Thanks మావయ్య. మీకెలా తెలుసు? అమ్మాయి స్టేటస్లో పెట్టింది. ఓకే మామయ్య, ఉంటాను. వీళ్ళంతా చాలదని సీ స్వీటీ కూడా చేసింది. స్టేటస్ చూడకపోయినా మా అన్న చెప్పు ఉంటాడు. అవునా, వెరీ గుడ్. మా నాన్నతో మాట్లాడాలని చూస్తుంటే ఫోన్ ఎందుకు కట్ చేశారు? ఆనందంలో అసలు విషయం చెప్పబోతున్నామని కట్ చేశాను. మంచి పని చేశారులేండి. నువ్వు భోంచేశావా? నన్ను తినిపించి వెళ్ళమంటావా? తింటాలే అని ముభావంగా చెప్పింది. పోనీ హాఫ్ డే లీవ్ పెట్టనా? వద్దులే అని అమర్ చెంప మీద ముద్దు పెట్టింది. మరి ఇక్కడ ఎవరు పెడతారే అని తన పెదాల్ని చూపించాడు. అది రాత్రికి పెడతాలే. ఇంకొక బొబ్బట్టు వేసుకో అమ్ము, ఇప్పటికే హెవీ అయింది. నైట్కు నాకు డిన్నర్ చేయొద్దు, కావాలంటే స్వీట్స్ ఫ్రూట్స్ తింటా. సరే నీ ఇష్టం. నవ్వుతూ హ్యాండ్ వాష్ చేసుకుని అమ్ము బుగ్గగిల్లి టాటా చెప్పి వెళ్ళిపోయాడు. తను భోంచేసి వెళ్ళి పడుకుంది. ఆఫీస్ నుండి లేటుగా రావడంతో సోఫాలో పడుకున్న అమ్మును డిస్టర్బ్ చేయకుండా ఫ్రెష్ అయ్యి మళ్ళీ వచ్చాడు. అమ్ము, నీకు బానే ఉందా? బావుంది, ఊరికే అట్లా పడుకున్నా, కూర్చోండి అని బొబ్బట్లు ఫ్రూట్ బౌల్ తీసుకుని అమర్ చేతికి ఇచ్చింది. ఇంకా కిచెన్లో ఏమైనా మిగిలిపోయాయేమో తీసుకుని రాకూడదు. అయ్యో, ఏమైనా తక్కువ అయిందా? చేసి ఇవ్వనా? పలహారాలు లైట్గా తినాలి, అంతేకాని భోజనాల్లా తినకూడదు. ఇంతకు నువ్వేం తిన్నావు? ఈజీగా డైజెస్ట్ అవుతుందని ఉప్మా తిన్నాను. ఈ రెండు బొబ్బట్లు నేను తినే లోపల ఈ ఫ్రూట్ బౌల్ హాఫ్ కంప్లీట్ చెయ్యి. నేనా అని కళ్ళు పెద్దవి చేసి అడిగింది. కడుపు నీకే కదా, నోరు మూసుకొని తిను, లేకపోతే నేనే బలవంతంగా కుక్కుతా. కష్టపడి కొన్ని ఫ్రూట్స్ తినింది. తన అవస్థ చూసి నవ్వుకుంటూ బౌల్ తీసుకుని తన రూంలోకి వెళ్ళాడు. తలలో మల్లెపూలు పెట్టుకుని పాల గ్లాస్తో రూంలోకి వెళ్ళింది. ఏంటే ఈరోజు మన శోభనం ఏమీ కాదే, నువ్వు ఫుడ్గా స సరిగా తినలేదని పాలు తీసుకుని వచ్చాను. అమూల్యని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని దీని అవసరం నీకే ఉంది అని పాలు తాగిస్తున్నాడు. చాలు అని బెడ్ మీద పడుకుంది. నవ్వుతూ మిగిలిన పాలు తాగేసి తన పక్కన పడుకున్నాడు. అవన్నీ గట్టిగా హత్తుకుని happy birthday my dear hubby, పొద్దున్నే చెప్పావు కదా, నా మొదటి ఆఖరి విషెస్ నాదే అవ్వాలి. అది ఓకే గాని ఏంటే నీ కౌగిలిలో తేడా కొడుతుంది, ఏమైంది అని తన చేతులు విడిపించుకుని చూడగానే అమూల్య ఏడుస్తూ ఉంటే, ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరైనా ఏమన్నా అన్నారా? పెళ్ళయ్యాక నీ ఫస్ట్ బర్త్డేకి నిన్ను హ్యాపీగా ఉంచలేకపోతున్నా అని తల వంచుకుని ఏడుస్తూ చెబుతుంది. తన చిన్ పైకెత్తి తన కన్నీరు తుడిచి, అసలు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావే, నేను కామాంధుణ్ణి అనుకుంటున్నావా అని కోపంగా అడిగాడు అమర్. దానికి అమూల్య ఏం సమాధానం చెబుతుందో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ ఎపిసోడ్ విన్నాక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విన్నందుకు thank you so much.